సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత నేను చెప్తున్న ఈ ఐదు వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎవరికి ఇవ్వకండి. ఇచ్చారో మీ ఇంటిలోని సంపద కరిగిపోతుంది. పాలు పాలు చంద్రునికి శాంతికి చిహ్నం, అందువల్ల ఇవ్వకూడదు. పెరుగు పెరుగు ఇస్తే డబ్బు నష్టం. ఉప్పు ఉప్పు ఇస్తే ప్రతికూల శక్తి ఇంట్లోకి వస్తుంది. పంచదార చక్కెర ఆనందదాయకం, అందుకని ఇవ్వకూడదు. పసుపు పసుపు ఆరోగ్యానికి ప్రతీక, అందుకని ఇవ్వకండి. గుర్తు పెట్టుకోండి, ఈ ఐదు వస్తువులు సాయంత్రం ఐదు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి ఇవ్వకండి.